నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పార్లమెంట్ ఎన్నికల్లో మైబాద్ పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని శ్రీమతి మాలోత్ కవిత గెలుపును కాంక్షిస్తూ ఈరోజు ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలోని 16, 17, 18 వార్డులలో ఇల్లందు నియోజకవర్గ మాజీ శాసనసభ్యురాలు శ్రీమతి బానోత్ హరిప్రియ నాయక్ గారు, బీఆర్ఎస్ పార్టీ ఉమ్మడి ఖమ్మం జిల్లా ఫౌండర్ మరియు మాజీ జిల్లా అధ్యక్షులు శ్రీ దిండిగాల రాజేందర్, మున్సిపల్ పాలకవర్గ కౌన్సిలర్లు ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలతో కలిసి 16, 17, 18 వార్డులలో ఇంటింట ప్రచారం మరియు ఆంబజార్ మెయిన్ రోడ్, పాత బస్టాండ్ మీదుగా భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. మాజీ ఎమ్మెల్యే హరిప్రియ నాయక్ మాట్లాడుతూ ఆనాటి తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కేసీఆర్ గారి పాలనకి ఈనాటి కాంగ్రెస్ పార్టీ పాలనకి వ్యత్యాసం చూపుతూ నేడు కాంగ్రెస్ పాలనలో విద్యుత్ కోతలు, తాగునీరు, సాగునీరు లేక ప్రజలు, రైతన్నలు పడుతున్న అవస్థలను తెలియజేస్తూ పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని ఆశీర్వదించి బీఆర్ఎస్ పార్టీ మైబాద్ పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి మాలోత్ కవితను అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రజలను కోరారు. కార్యక్రమంలో రంగనాథ్, డెలివరీ సత్యనారాయణ, స్వాతి, లలిత, శారద తదితరులు పాల్గొన్నారు.
గారికి, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
దాదాపుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 5 నెలలు పూర్తి అయ్యాయి. ఈ 5 నెలల కాలంలో గతంలో ఉన్న మున్సిపాలిటీకి ఈ 5 నెలల కాలంలో ఉన్నటువంటి మున్సిపాలిటీకి ప్రత్యక్షంగా వ్యత్యాసం ఎలా ఉందో మీరు చూసుంటారు. ఇప్పుడు మహిళలతో మాట్లాడుతూ ఉంటే గతంలో ఎక్కడ ఏ రోజు కూడాను కరెంటు సమస్య రాలేదు, ఏ రోజు కూడా నీళ్లుకి మేము ఇబ్బంది పడలేదు. కానీ ఈ 5 నెలల కాలంలో నీళ్ళకి ఇబ్బంది పడుతున్నాము, కరెంటు కోతలు ఉన్నాయి అనేసి వాళ్ళే ప్రత్యక్షంగా వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. వాస్తవానికి కేసీఆర్ గారు ఉన్నప్పుడు మున్సిపాలిటీకి ప్రత్యేక నిధులు కేటాయించుకొని గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా కేవలం మరి ఆనాడు 2 సంవత్సరాల కాలంలోనే కరోనా తరువాత చీకటిలో ఉన్న మున్సిపాలిటీ మొత్తం వెలుతురులోకి తీసుకురావడం జరిగింది. డ్రైనేజీలు శుభ్రపరచుకోవడం జరిగింది, బుగ్గవాగు ప్రక్షాళన చేసుకోవడం జరిగింది. ప్రతి ఇంటికి కూడాను నల్లా నీళ్లు ఆనాడు ఇవ్వడం జరిగింది. నిజంగా ఒక్కసారి ఆలోచన చేయాలి. మరి గతంలో బీఆర్ఎస్ రాకముందు ఏ వారానికో 10 రోజులకో వచ్చే నీళ్లు ఈనాడు మరి ప్రతి రోజు విడిచి రోజు వచ్చే విధంగా కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఈ 5 నెలల కాలంలో మరి గతంలో ఉన్నటువంటివన్నీ యథావిధిగా కొనసాగిస్తే సరిపోయేది. కానీ ఈ 5 నెలల కాలంలోనే ఎందుకింత మార్పు అనేది ఒకసారి మనం ఆలోచన చేయాలి. గతంలో మరి బీఆర్ఎస్ పార్టీని పొగిడినటువంటి ఆనాటి నాలుకలే ఈరోజు మళ్ళీ కేసీఆర్ గారిని తిడతా ఉన్నాయంటేనే ఒకసారి ఆలోచన చేయాలి. మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, అలివిగాని హామీలు అనేసి ఇందాక పెద్దలు అన్నారు. దాదాపుగా 6 గ్యారంటీలను మనం అనుకుంటున్నాం, కానీ 420 హామీలను ఇచ్చి మరి అవి నెరవేర్చేటందుకు కూడా అవకాశం లేనటువంటి హామీలను ఇచ్చి రేపు మాపు అనుకుంటూ మొన్న డిసెంబర్ అన్నారు, 100 రోజులు అన్నారు, మళ్ళీ ఆగస్టు 15 అంటున్నారు. ఆగస్టు 15 లోపల పార్లమెంట్ ఎన్నికలు అయిపోతాయి, అటు సర్పంచ్ ఎన్నికలు అయిపోతాయి, గ్రామాల్లో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు అయిపోతాయి, ఒక మున్సిపాలిటీ ఎన్నికలు మాత్రమే మిగులుతాయేమో. మరి అన్ని ఎన్నికలు అయిన తర్వాత వాళ్లకు మనకు సంబంధం లేనట్టుగానే ఉంటారు. మనం చూసాం, కళ్యాణ లక్ష్మి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏ రోజు ఆగలేదు. కరోనా సమయంలో సైతం కళ్యాణ లక్ష్మి నిలదీస్తే ఈ 5 నెలల పాటు కళ్యాణ లక్ష్మి అప్లికేషన్లు బంద్ అయినాయన్ని ఇప్పుడిప్పుడు మొదలు పెడతా ఉన్నారు. ఇక తులం బంగారం అయితే మా అక్కలు ఎంతో మరి సంతోషపడ్డారు కాంగ్రెస్ ప్రభుత్వం తులం బంగారం అనగానే. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి తులం బంగారం కాదు కదా, కేసీఆర్ ఇచ్చే కళ్యాణ లక్ష్మినే సక్రమంగా ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఒక్కసారి ఆలోచన చేయాలి. మేము గ్రామాల్లో తిరుగుతూ ఉంటే చెప్తున్నారు, గతానికి ఇప్పటికీ చాలా తేడా ఉంది, మేము చిన్న పొరపాటు చేసుకున్నాము, మరి వదులుకున్నాము కేసీఆర్ గారిని అనేసి. మరొక్కసారి మనకు కేసీఆర్ గారి నాయకత్వాన్ని గెలిపించుకునేటటువంటి అవకాశం వచ్చింది. మాలోత్ కవిత గారు మన ఎంపీ అభ్యర్థి, మరి వారు మరలా మనందరి ముందుకు ఈ ఎంపీ ఎలక్షన్ల ద్వారా వస్తూ ఉన్నారు. ఒక్కసారి ఆలోచన చేయాలి. గతంలో తెలంగాణని ఎంత కష్టపడి కొట్లాడి తెచ్చుకున్నామో మనందరికీ తెలుసు. మరి అటువంటి తెలంగాణ నినాదమే మరుగున పడిపోయి తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి పరిస్థితి లేకుండా అయిపోయింది. మరి మన తెలంగాణ రాష్ట్ర గొంతుక వినిపించాలన్నా, మన సమస్యలు వినిపించాలన్నా మరలా మాలోత్ కవిత గారిని గెలిపించుకోవాలి. మరి తన గుర్తు మన బ్యాలెట్ పేపర్లో పైనుంచి రెండో గుర్తు కారు గుర్తు, మరి ఈ కారు గుర్తుపై మరి ఓటు వేసి గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తా ఉన్నాను, ప్రాధేయపడతా ఉన్నాను. మరి కవితక్క గారిని అత్యధిక మెజార్టీతో ఈ 16వ వార్డు నుంచి గెలిపించాలనేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, తప్పక మరలా కేసీఆర్ గారు వస్తారు అనేసి, తప్పక మరలా మంచి రోజులు వస్తాయి అనేసి మీకు అందరికీ తెలియజేసుకుంటూ జై తెలంగాణ.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.